నంద్యాల విజయ పాల డైరీ వద్ద హై టెన్షన్...nandyal విజయ పాల డైరీ డైరెక్టర్ల ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ. ఖాళీ అయిన 3 డైరెక్టర్ల పదవులకు ఎన్నికల నామినేషన్లు జరగనున్నవి. అయితే సరి అయిన పద్ధతిలో నామినేషన్ ప్రక్రియ జరపట్లేదంటూ భూమా అఖిలప్రియ వర్గం నిరసన వ్యక్తం చేశారు. నామినేషన్ల నేపథ్యంలో పోలీసులు భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కొన్ని రోజుల క్రితం భూమా జగత్ విఖ్యాత్ రెడ్డిని సొసైటీ అధ్యక్షుడిగా అనర్హుడని పాలకవర్గం వేటు వేసింది. అయితే భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి న్యాయం కోసం హైకోర్టును ఆశ్రయించారు. ఈ నేపథ్యంలో డైరెక్టర్ల నామినేషన్ ఉత్కంఠభరితంగా మారింది. పరిస్థితి చేయి దాటడంతో డైరీ డైరెక్టర్ల నామినేషన్ను ఎండి ప్రదీప్ వాయిదా వేశారు.
అయిపోయింది. నేను తీసుకుంటాను, తీసుకుంటా కొంచెం.
నంద్యాల విజయ డైరీలో ముగ్గురు డైరెక్టర్లకు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. కానీ ఎన్నికలు సక్రమమైన ఎన్నికలు కాదు. గతంలో కూడా గ్రామాల్లో పాల కేంద్రాల్లో ప్రెసిడెంట్ల ఎన్నికలు జరపడానికి ప్రయత్నాలు జరిగినాయి. వాటిలో కొన్ని సంఘాలు ఆగిపోయినాయి. ఆగిపోయిన సంఘాలకు కూడా మరి ఎన్నికలు జరిగినట్టు జరపకుండా జరిపినట్టు ఈ యాజమాన్యం ఎవరైతే చైర్మన్, డైరెక్టర్ వీళ్ళంతా ఉన్నారో వాళ్ళంతా కూడా జరగని ఎన్నికలు కూడా జరిపినట్టు రికార్డు రాసుకొని అప్రజాస్వామికమైనటువంటి ఎన్నికలు జరుపుతూ ఉన్నారు. అదేవిధంగా ఈరోజు జరిగే డైరీ ఎన్నికల్లో డైరెక్టర్ల ఎన్నికలు కూడా అదేవిధంగా జరిగే పరిస్థితి ఉంది. మరి డైరెక్టర్లకు కానీ, అదేవిధంగా పాల కేంద్రాలకు సంబంధించిన సంఘ అధ్యక్షులకు కానీ, మరి ఎవరికే కానీ బోర్డు మీటింగ్లో విషయం తెలియజేయకుండా, మరి డైరెక్టర్లకు ఇటు మీటింగ్ ఉందని కూడా చెప్పకుండా బోర్డు మీటింగు, మరి అదేవిధంగా ఎన్నో అవకతవకలు జరుపుతూ ఉన్నారు. ఇటువంటి అవకతవకలు జరిగే ఎన్నికలు ఈ పాల కేంద్రానికి అవసరం లేదు. రైతులకు, పాడి రైతులు ఎవరైతే ఉన్నారో, మరి ఈ జిల్లాలో నంద్యాల జిల్లా నుంచి పాడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఎన్నికల ద్వారా అన్యాయం జరగబోతూ ఉంది. ఈ డైరీలో చాలా అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. వీటన్నిటినీ వెలికి తీసి ఖచ్చితమైనటువంటి మరి పద్ధతిలో ఈ ఎన్నికలు జరపాలని చెప్పి కూడా మరి ఈ నంద్యాల జిల్లా పాడి రైతుల ప్రెసిడెంట్ల సంఘం తరఫున అందరం కూడా ఈరోజు నిరసన తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఎన్నికలు సక్రమమైనవి కాదు.
ఖచ్చితమైన ఎన్నికలు బోర్డు మీటింగ్ పెట్టి మరి డైరెక్టర్లకు కానీ సంఘంలో ప్రెసిడెంట్లకు కానీ అందరికీ తెలియజేసి ఖచ్చితమైన ఎన్నికలు జరపాలని చెప్పి, అంతవరకు ఈ ఎన్నికలు నిరవధికంగా వాయిదా వేయాలని చెప్పి మరి ప్రెసిడెంట్ల తరపున అందరూ ఈ జిల్లా తరపున డిమాండ్ చేస్తూ ఇక్కడ ఈరోజు నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది.
ముందు తెలిపిన విధంగా ముగ్గురు డైరెక్టర్ల పదవులకు కర్నూలు డిస్ట్రిక్ట్ మిల్క్ యూనియన్ ముగ్గురు డైరెక్టర్ల పదవి నామినేషన్లకు ఈరోజు మనము డేట్ పెట్టినాము. సో ఈ కార్యక్రమంకు పోలీసు వారు ఇక్కడ గుమిగూడిన వారి వల్ల ఇబ్బంది అవుతుందని చెప్పి రిక్వజిషన్ ఇవ్వడం జరిగింది. దానివల్ల ఈరోజు ఎన్నికను పోస్ట్ పోన్ చేసి తర్వాత ఎప్పుడు జరిపేదని తెలిపేదానికి మేము ఒక నిర్ణయం తీసుకున్నాం.
అంటే ఇప్పుడు ఎన్నిక పోస్ట్ పోన్ అయిందా?
సార్, రిటర్న్ ఏమన్నా ఇవ్వండి సార్, లెటర్ ఇవ్వండి.
ఎవరికి?
సార్, పోలీస్ వారికి, మీడియా వారికి ఇవ్వండి సార్.
పోలీసు వారి రిక్విజిషన్ మేరకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
సార్.
అది ఇచ్చానండి పోలీసు వారి దగ్గర ఉంది.
రిటర్న్ కాపీ కావాలి సార్ మాకు ఒకటి.
మీరు పోలీసు వారి దగ్గర తీసుకోవచ్చు.
Okay sir, okay sir.
వాళ్ళకి ఇస్తే కదా.
సార్, సార్, ఇవ్వండి మీరు, మీ చేతిలో ఇచ్చిపోండి సార్ మీరు.
మీ చేతిలో మీడియా సమక్షంలో ఏంటి సార్?